అంకుల్ ఆపండి. Hi uncle. Hi Dharani.
Hi Ruchita.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
అంకుల్, మీరు ధరణిని చూపించడానికి హాస్పిటల్కి వెళ్తున్నారు కదా?
అవునమ్మా.
మా కజిన్ ఉంది, తను కూడా అలర్జీ డాక్టరే, చాలా బాగా చూస్తుంది. నేను ధరణిని తన దగ్గరికి తీసుకెళ్తాను.
సరే, నేను వస్తా పదండి.
అయ్యో అంకుల్, మేము వెళ్తాంలేండి.
హా నాన్న, మీరు ఆఫీస్కి వెళ్ళండి, మీకు టైం అవుతుంది, మేము వెళ్తాంలే.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి.
చూసావా ఎలా కాపాడానో? అది ఈ రుచిత అంటే.
సరే పదా.
రుచిత, ఇప్పుడు వెళ్ళింది ధరణి కదా? రుచిత, ధరణితో ఒకసారి మాట్లాడాలి, తనకి సారీ చెప్పాలి.
సారీ చెప్పేంత చిన్న తప్పు చేసావారా నువ్వు? నీ వల్ల ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయింది కదరా. నీ వల్లే అమ్మాయిలు బయటికి రావాలంటే భయపడుతున్నారు. ధరణి బాధపడకు, వెళ్దాం పదా.
ఏమైందమ్మా?
ధరణి స్కార్ఫ్ తీ.
ఓ my God, ఏం జరిగిందమ్మా?
ఒక వెధవ వాడి లవ్ యాక్సెప్ట్ చేయలేదని తిన మీద యాసిడ్ పోసా డాక్టర్. ఏయ్ ఏడ్వకు.
మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
లేదు డాక్టర్.
కంట్రోల్ అమ్మా.
మీరే ఎలాగైనా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్.
ఇది ట్రీట్మెంట్తో నయం కాదమ్మా, దీని ప్లాస్టిక్ సర్జరీ చేయాలమ్మా, అది కూడా పెద్ద హాస్పిటల్లో.
సర్జరీనా?
అవునమ్మా.
ఇప్పుడు కొంచెమైనా తగ్గేటట్టు చేయండి డాక్టర్.
గాయాన్ని తగ్గించొచ్చు కానీ యాసిడ్ వల్ల తన ఫేస్కి జరిగిన డ్యామేజ్ని మాత్రం మెడిసిన్స్తో తగ్గించలేమమ్మా.
సర్జరీకి ఎంత అవుతుంది డాక్టర్?
ఒక టెన్ ల్యాక్స్ అవ్వచ్చమ్మా.
టెన్ ల్యాక్సా?
ప్రజెంట్ నేను కొన్ని మెడిసిన్స్ రాసిస్తానమ్మా, అవి యూజ్ చేయండి.
నానా, అక్క వచ్చేసింది, ఇంకా వెళ్దాం పదండి.
ఎక్కడికి?
రెస్టారెంట్కి.
రెస్టారెంట్ కా?
నాన్నకి ప్రమోషన్ వచ్చిందక్క, రెస్టారెంట్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం.
అవునా, కంగ్రాచులేషన్స్ నాన్న.
Thank you అమ్మా, వెళ్దాం పదండి.
ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్తే స్కార్ఫ్ తీయాలి, ఎలా?
అక్క ఏం ఆలోచిస్తున్నావు, వెళ్దాం పదా.
మీరు వెళ్ళండి జెన్నీ, టుమారో నాకు ఇంటర్వ్యూ ఉంది, ప్రిపేర్ అవ్వాలి.
ఏం కాదులేరా, వచ్చాక ప్రిపేర్ అవ్వు.
పదక్క. అక్క బిర్యానీ తిందామా?
నాకు ఆకలిగా లేదు జనని, మీరు తినండి.
ఏంటక్క నువ్వు ఇప్పుడు నువ్వు తినకపోతే నాకు వద్దు.
ధరణి తినమ్మా, ఫస్ట్ ఆ స్కార్ఫ్ తీసేసేయ్, ఇక్కడ దుమ్ము ధూళి ఏం లేదు కదా.
ఈ రోజుతో నాన్నకి జననికి నిజం తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా దేవుడా?
తీసేయక్క.
ఎలాగైనా రుచిత పేరు అడ్డం పెట్టుకుని ఇక్కడ నుంచి బయటపడాలి. నాన్న, రుచిత కాల్ చేసింది, నన్ను అర్జెంటుగా రమ్మంటుంది, నేను వెళ్ళాలి.
అక్క అక్క నాన్న, అక్కేంటి ఇంకా ఇంటికి రాలేదు?
ధరణి, ధరణి. అవును కదా, ఒకసారి ధరణికి కాల్ చేయమ్మా.
లిఫ్ట్ చేయట్లేదు నాన్న.
వాళ్ళ ఫ్రెండ్ రుచిత ఉంది కదా, ఆ అమ్మాయికి కాల్ చేయి.
హలో చెప్పు జనని.
హలో రుచిత అక్క. మా అక్కేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఒకసారి మా అక్కకు ఫోన్ ఇవ్వు.
ధరణి ఇక్కడ లేదు.
ఏంటి, మా అక్క నీతో లేదా? నువ్వు అర్జెంట్గా పిలిచావనే కదా మా అక్క రెస్టారెంట్లో నుండి వెళ్ళిపోయింది.
ఏంటి, ధరణి నా పేరు చెప్పి వెళ్ళిపోయిందా?
హలో అక్క, ఉన్నావా?
హా జనని, నిన్ను ఊరికే ఆట పట్టించా. ధరణి వాష్రూమ్లోనే ఉంది, నేను వచ్చాక కాల్ చేయిస్తాను.
ఏంటక్క నువ్వు, నేను చాలా టెన్షన్ పడ్డా. సరే అక్కొచ్చాక కాల్ చెప్పి.
హా సరే జనని. ధరణి ఎక్కడికి వెళ్ళింటుంది?
ఇలా ఎన్ని రోజులు ఇంకా నాన్నకి చెల్లికి తెలియకుండా దాచగలను?
ధరణి ఏంటి ఇక్కడున్నావు? జనని కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదంట, ఏమైంది? ఏడవకే.
నాన్నకి వాళ్ళ నిజం తెలిసిపోయేదే, కానీ ఎలాగో బయటపడ్డా.
ఎప్పటికైనా వాళ్ళకి నిజం తెలిసేదే కదే, నువ్వే చెప్పేసే.
నిజమే రుచిత, టైం చూసి చెప్పేస్తా.
సరే పద జనని, మీ నాన్న కంగారు పడుతుంటారు.
సరే పదా, బాయ్.
బాయ్.
అక్క ఏంటి ఇంత లేట్ అయింది?
ఏంటమ్మా కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు?
మొబైల్ సైలెంట్లో ఉండింది నాన్న.
సరేమ్మా, ఇంకోసారి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండొద్దు, జాగ్రత్త.
సరే నాన్న.
ధరణి, జనని నీకోసం ఒకటి తెచ్చింది.
ఏంటి జనని?
గెస్ చేయి.
చికెన్ బిర్యానీనా?
అబ్బా ఎంత కరెక్ట్గా గెస్ చేసావక్క.
నా ఫేవరెట్.
తిను
నేను బెడ్రూమ్లోకి వెళ్ళి తింటాను.
తిను అంటే ఇలా బిహేవ్ చేస్తుంది, బెడ్రూమ్లోకి వెళ్తుంది, ఇంట్లో స్కార్ఫ్ కట్టుకొని తిరుగుతోంది. ఎన్ని డేస్ అని? ఏమైంది అక్కకి? ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఎక్కడికమ్మా?
ఇంటర్వ్యూకి నాన్న.
ఎందుకురా ఈ జాబ్స్ నీకు?
నా గోల్ నాన్న జాబ్ చేయడం, ప్లీజ్ కాదనకండి.
నీ సంతోషమే నా సంతోషం రా. All the best.
Thank you నాన్న.
అవును, మొన్న హాస్పిటల్కి వెళ్ళావు కదమ్మా, డాక్టర్ ఏం చెప్పారు?
కొన్ని రోజుల్లో తగ్గిపోతుందంట నాన్న.
తొందరగా తగ్గిపోవాలమ్మా, రోజు నా కూతుర్ని ఇలా స్కార్ఫ్లో చూడలేకపోతున్నాను.
స్కార్ఫ్లోనే చూడలేకపోతున్నారు, ఇంకా స్కార్ఫ్ తీసేస్తే అస్సలు చూడలేరు. సరే నాన్న, నేను ఇంటర్వ్యూకి వెళ్ళొస్తా.
సరే అమ్మా.
నైస్ స్కోర్ అమ్మా, ఈ జాబ్ పక్కా నీకే వస్తుంది.
Thank you sir.
Okay, but ఒకసారి మీ స్కార్ఫ్ తీయండి, మీరు ఎలా ఉంటారో చూడాలి కదా.
సార్, జాబ్కి ఫేస్ ఎందుకు చూపించడం? నాకు ఇలాగే కంఫర్టబుల్.
అలా ఎలా అవుతుందమ్మా? నీ ఫేస్ చూడుకోకుండా నా కంపెనీలో జాబ్ ఎలా ఇవ్వాలి? It's impossible.
ఈ జాబ్ నాకు ఎలాగైనా రావాలి.
Oh my god, sorry అమ్మా, స్కార్ఫ్ వేసుకోండి. ఏమైందమ్మా?
ఒక నికృష్టుడి వల్ల నా జీవితం ఇలా అయ్యింది సార్. ప్లీజ్ సార్, ఈ జాబ్ చేయడం నా గోల్. ఈ జాబ్ ఎలాగైనా నాకే ఇవ్వండి సార్.
సరే అమ్మా, మీరు వెళ్ళండి, నేను కాల్ చేస్తా. ఇలాంటి వాళ్ళని జాబ్లో పెట్టుకుంటే నా కంపెనీ అంతే.
హాయ్ మూర్తి గారు.
నువ్వా? రా గంగా, కూర్చో. చెప్పు గంగా.
మీ అమ్మాయి వాళ్ళకి బాగా నచ్చిందంట, చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటా అంటున్నాడు ఆ అబ్బాయి.
చాలా సంతోషం గంగా.
వాళ్ళు ఇంకో రెండు రోజుల్లో మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తారంట.
సరే గంగా.
అదృష్టం చేసి పుట్టావమ్మా, పెద్దింటి కోడలు కాబోతున్నావు.
నా కూతురు మా ఇంటికి మహాలక్ష్మి గంగా.
మరి నేను నాన్న?
నువ్వు కూడా రా. నిన్ను కాదంటే నువ్వు ఊరుకుంటావా?
ఏంటి మూర్తి గారు, ధరణి స్కార్ఫ్ కట్టుకుంది?
హెల్త్ బాగాలేదంటే ఏమనుకుంటారో, అయినా తగ్గిపోతుంది కదా, ఎందుకు చెప్పాలి? మా అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు స్కార్ఫ్ కట్టుకొనే పోతుంది గంగా.
ఓ అవునా, సరే మూర్తి గారు, నేను వెళ్ళొస్తా.
సరే.
ఇంకో రెండు రోజుల్లో వాళ్ళు వస్తున్నారు. నేనేం చేయాలి? ఇలా స్కార్ఫ్తో వాళ్ళ ముందు ఎలా కూర్చోవాలి?